హాయ్ టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని ప్రతి క్షణం తలుచుకుంటున్నారట చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీ వ్యక్తి యొక్క నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. పాజిటివ్గా రావాలని కోరుకుందాం. ఆ ప్రతి క్షణం తలుచుకునేది ఎందుకు? పాజిటివ్ ఇంటెన్షన్ తోట లేదంటే ఏదైనా నెగిటివ్ ఇంటెన్షన్ తోట చూద్దాం. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. పాజిటివ్గానే ఉన్నారు వ్యక్తి. సెకండ్ వన్ వచ్చేసి 5 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. థర్డ్ వన్ వచ్చేసి 6 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి వరల్డ్ కార్డ్ అయితే వచ్చేసిందండి. Sixth card page of pentacle energy. Seventh card వచ్చేసి 5 of wands energy. Eighth card వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే నైన్త్ కార్డ్ వచ్చేసి king of cups energy. 10th energy వచ్చేసి 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెవిల్ కార్డ్ వచ్చింది. అందుకే తలుచుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా సఫర్ అవుతూ ఉన్నారు, హ్యాపీగా లేరు. మీ పర్సన్ మీకు పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ప్రపోజల్ చేయాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని తన లైఫ్లో నుంచి లెఫ్ట్ చేయాలనుకుంటున్నారు, తప్పించాలనుకుంటున్నారు. ఏ విధంగానైనా కూడా థర్డ్ పార్టీని తప్పించేసి మీ వ్యక్తి మీకు ప్రపోజల్ చేయాలి, మీతోటి ఉంటేనే ఒక జెన్యునిటీ, మదర్లీ నేచర్ అన్నీ ఉంటాయని మీ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీరు చూసేవాళ్ళు ఆడవాళ్ళు అయితే మీ పర్సన్ ఆపోజిట్లో ఉన్నవారు మగవారిగా తీసుకోండి, మీరు మగవారైతే ఆపోజిట్లో ఉన్నవారు ఫీమేల్ లాగా తీసుకోండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకుంటున్నారు, గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని వదిలిపెట్టిన తర్వాత ఈ స్పేస్లో తను ఎన్నెన్నో bad situations, negative people, toxic relations, society అంటే ఏంటి, తను మీకు ఎలాంటి అంటే మీరు తనకి ఎలాంటి ద్రోహం అనేది చేయలేదు, తన యొక్క అభివృద్ధి కోసమే మీరు పాటుపడడం అనేది జరిగింది. బట్ ఏంటంటే తను ఎలా చేశారో తన యొక్క స్వార్థం అనేది చూసుకొని మిమ్మల్ని నట్టేట్లో వదిలేసి టూ మచ్ స్వార్థం అనేది చూపెట్టి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏం చేయాలనుకుంటూ ఉన్నారంటే మీకు ప్రపోజల్ పెట్టాలి, మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, ఎలాగైనా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఏం గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారంటే మిమ్మల్ని ఆ రోజు ఆ గొడవ పడిన రోజు, మీకు ఆ వ్యక్తికి ఏ రోజైతే గొడవ జరిగిందో ఆ రోజు మిమ్మల్ని నిందించి అవమానించి ఉండకుండా ఉంటే మీరు తనతోటే ఉండిపోయేవాళ్ళు కదా. మీరు ఇలా బాధపడుతూ ఇప్పుడు తను ఒక దగ్గర మీరు ఒక దగ్గర, మీ లైఫ్లో కిడ్స్ కనుక ఉంటే ఆ కిడ్స్ ఇలా మీరందరూ కూడా అంటే బ్రేకప్ అనేది ఉండకపోయేది కదా. ఒక దగ్గరగా ఉండేవాళ్ళు, ఒక సమూహం లాగా, మీ యొక్క ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళు. మీరు లివింగ్లో ఉన్న వాళ్ళైనా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఇక్కడ కిడ్స్ కూడా రిప్రజెంటేట్ అయితే అవుతున్నారు. కిడ్స్ ఉన్న వాళ్ళే ఉన్నట్టుగా తీసుకోండి. ఇక్కడ టూ సినారియోస్ అయితే కనిపిస్తున్నాయి. లేని వాళ్ళు don't worry అండి, లీవ్ చేయండి ఆ పాయింట్ని. మీ పర్సన్ అయితే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు, పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు, టూ మచ్ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు, బాధపడుతున్నారు. తను కూడా మీకు ఇచ్చిన పెయిన్ తనకి కూడా తిరిగి వచ్చేసింది. థర్డ్ పార్టీ ఇస్తూ ఉన్నారు, తన లైఫ్లో అదర్ థర్డ్ పార్టీ ఉన్నారు. అందువల్ల మీ వ్యక్తి పెద్దగా అక్కడ తనని కేరింగ్ అనేది చూపెట్టడం లేదు, కేర్ అసలు చేయట్లేదు. ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. అంటే వాళ్ళిద్దరికి ఎలాంటి బంధం అనేది లేదు. కాబట్టి నచ్చినన్ని రోజులు ఉండు, ఆఫ్టర్ నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, థింకింగ్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు అనమాట. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనే ఆలోచనలు మీ వ్యక్తికి అయితే ఉన్నాయి. రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ తను తలుచుకుంటున్నారు. మీరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, తన లైఫ్లోకి మళ్ళీ వస్తారా, తనని యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే తనని ఇగ్నోర్ చేసి తను మిమ్మల్ని కాదనుకొని అదర్ పర్సన్ లైఫ్లోకి ఎలాగైతే వెళ్ళారో మీరు కూడా అలాగే ఏమైనా వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని మీ వ్యక్తి అయితే టూ మచ్గా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వరల్డ్ కార్డ్ వచ్చేసింది. మీతో కలిసి ఇప్పుడు ఆ పర్సను మీకు నచ్చిన ప్లేసెస్ కానీ, మీరు తనతో ఉన్నప్పుడు ఎన్నెన్నో స్వీట్ మెమోరీస్గా ఇలా ఉండాలి అలా ఉండాలి అని, అంటే ఎంత గొడవైనా గొడవకు ముందైతే మీరు ఎన్నో కొన్ని రోజులైనా కూడా హ్యాపీ మూమెంట్స్ అనేటివి ఉంటాయి కదా. మీరు ప్రైవసీగా గడిపిన ఆ క్షణాలలో మీతో మీరు చెప్పిన ఆ ప్రతి ఒక్క మాటలని మీ వ్యక్తి జ్ఞప్తికి ఇప్పుడు తెచ్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీతో కలిసి ట్రిప్స్ అలా ఎంజాయ్ చేయాలి, షికార్లకు వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే ఇప్పుడు తన దగ్గర డబ్బు కూడా అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. నేను ఇప్పుడు నీ పట్ల ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నానంటే మీ వ్యక్తి అయితే 20 to 45 మధ్యలో ఉంటారండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక 20 నుంచి అంటే 18 నుంచి 25 సంవత్సరాల వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చాలా సొసైటీ కాన్షియస్ ఉండదు, వాళ్ళకి నచ్చిందే వేదంలాగా వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ పట్ల ప్రేమ అనేది విపరీతంగా అయితే ఉంది. గతంలో లాగా వారి యొక్క ఆలోచనలు అయితే లేవు. ఎందుకు ఇలా తప్పు చేశాను, నేను ఎందుకు ఇలా బిహేవ్ చేశాను అనే విధంగా తనను తానే మీ యొక్క వ్యక్తి అయితే తిట్టుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు వద్దామా, ఇంకా మళ్ళీ ఏంటంటే కెరీర్ కూడా తనకి సరిగా కనిపించడం లేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. చుట్టూ ఉన్న వాళ్ళ మీద కూడా మీ పర్సన్ కోపం అనేది చూపిస్తూ ఉన్నారు. గొడవలు తగువులు అనేటివి పడుతూ ఉన్నారు. తనకి నచ్చడం లేదు. మనసులో ఏదో పెట్టేసుకుంటున్నారు. మనసులోనేమో మీరుంటున్నారు, చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమో వేరే రకంగా ఉంటున్నాయి. ఇప్పుడు మీ పర్సను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీరు మళ్ళీ తనకు ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఇస్తారా లేదా అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. తనేమో మీకు ప్రపోజల్ పట్టుకొని సిద్ధంగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వద్దామా అనేసి చాలా ఇంట్రెస్ట్ తోటైతే ఉన్నారు. మీకు క్షమాపణలు చెప్పడానికి కూడా ఆ పర్సను ఇప్పుడు వెనకంజ వేయడం లేదండి, చాలా ఇష్టంతో అయితే ఉన్నారు. ఎప్పుడెప్పుడు వద్దామా అనే ఆలోచనలే ఉన్నాయి. మీరు లేని జీవితాన్ని కూడా ఇప్పుడు ఆ పర్సన్ ఊహించుకోలేకపోతూ ఉన్నాను అని కూడా చెప్తూ ఉన్నారు. నేను వేస్ట్గా మూవ్ అనే వెళ్ళిపోయాను, నేను ఏ కొంచెం ఆలోచించినా నువ్వు నా లైఫ్లోనే ఉండేదానివి అని కూడా మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నేను చాలా తప్పు చేశాను అనే విధంగా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే సిచ్యువేషన్స్ అన్నీ కూడా తను బ్యాలెన్స్ అనేది చేస్తానా లేదా, మిమ్మల్ని అంతలా బాధ పెట్టాను, అంతలా పెయిన్ ఇచ్చాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ప్రతిరోజు తనకి చూడాలనిపిస్తూ ఉంది. తను జీవితం ఎలాగంటే అబద్ధాలమయమైపోయింది. అంటే తను ఒక్కసారి ఆడిన అబద్ధాలకు తను ప్రతిరోజు సంజాయిషీలు చెప్పుకోవడం, తను అసలు సాఫ్ట్ అనేది లేదు తన జీవితంలో, కూల్నెస్ అనేది లేదు, మొత్తం తన డైలీ లైఫ్ అనేది హరిబరిల మీద అయిపోతూ ఉంది అనే విధంగా కూడా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. ఎట్ ప్రజెంట్ తన లైఫ్ అయితే చాలా బర్డెన్గా అయితే ఉంది. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అయితే ఇష్టపడుతూ ఉన్నారండి వ్యూవర్స్ని. మీది మ్యారేజ్ బంధం అయితేనేమో మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి, న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, సెకండ్ ఛాన్స్ అడుగుతూ ఉన్నారు. అదే లవర్స్ అయింది అనుకోండి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం కూడా తనకైతే ఉంది. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి, మిమ్మల్ని జడ్జి చేసిన దానికి తను ఇప్పుడైతే ప్రతి క్షణం అయితే తాపత్రయ పడుతూ తనని తాను తిట్టేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే నాకే ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను తప్పు చేసినట్టుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు ఇంకేమంటూ ఉన్నారంటే థర్డ్ పార్టీ తోటి కూడా ఒక తాడో పేడో అనేది తేల్చేసుకోవాలి, లేదంటే తనని ఇంకా ఇబ్బందుల పాలనేది చేస్తూ ఉంటుంది థర్డ్ పార్టీ అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఆలోచనలే ఉన్నాయి, విపరీతమైన ప్రేమ అనేది కూడా ఉందండి. మిమ్మల్ని కొన్ని వేళలా తను చాలా మెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తనలాగా మీరు బ్యాడ్ అనేది చేయలేదు. మీరు తనతోటి ఉన్నప్పుడు ఎలాగైతే ఉన్నారో మీరు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. కానీ ఆ వ్యక్తి ఇప్పుడు ఏంటంటే గతాన్నంతా ఎక్కువగా తలుచుకుంటూ ఉన్నారు, ఫ్యూచర్ని ఇమాజిన్ చేసుకొని భయపడుతూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఇప్పుడు తన మనసులో ప్రతి క్షణము ప్రతి మినిట్ మీరే మెదులుతూ ఉన్నారు. తను ఏం చేసినా కూడా మీ యొక్క ఆలోచనలే ఉన్నాయండి. మీ లైఫ్లోకి అడుగు పెడదామా అనే విధంగా ఈ పర్సన్ అయితే చాలా ఎగ్జైట్మెంట్ తోటి అయితే ఉన్నారు. మీ పట్ల చాలా ప్రేమతోటి అయితే ఉన్నారు. వారి యొక్క రాశులు వచ్చేసి, మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అన్ని రాశుల వాళ్ళు ఇక్కడ రిప్రజెంటేట్ అయితే అవుతూ ఉన్నారండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 7, 24, 5, 24, 6, 18, 20, 26, 28, 2, 25, 2 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నేమ్లోని మొదటి లెటర్ కూడా చూద్దామండి. ఎక్స్ లెటర్ అండి, F letter, Y letter, Z letter, D letter, B letter, K letter, L letter, J letter, O letter, C letter, N letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.